గ్రామం, ఇండ్లకోడగూడెం గ్రామ పంచాయతీ. మా గ్రామ పరిధిలో, మా గ్రామ పంచాయతీ పరిధిలో ఇండ్లకోడగూడెం, మార్తవారిగూడెం, కనసాయి క్యాంప్ ఈ మూడు గ్రామాలు మా గ్రామ పంచాయతీ కిందకి వస్తాయి. మీ గత 15-20 సంవత్సరాలు పైన మన ఈ congress పార్టీలో చలామణి అవుతుంది.
అయితే congress పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీ ప్రవేశపెట్టింది సార్. దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఇప్పటి వరకు అయితే పర్వాలేదు, ప్రజాస్పందన మంచిగానే ఉంది. ప్లస్ ఈ ఉచిత బస్సు ఒకటి, గ్యాస్ కనెక్షను, మన కరెంటు, ఇంతవరకు అయితే పర్వాలేదు. ఇంతవరకు మిగిలినవి కూడా ఈ నెల 2 నెలల్లో మిగిలినవి కూడా అన్నీ కంప్లీట్ చేస్తారు ఖచ్చితంగా. ప్రజాస్పందన అయితే ఇప్పటివరకు అయితే congress పార్టీకి మంచి స్పందనే ఉంది.
అట్లాగే సార్, ప్రజాపాలన పెట్టింది, దానిపైన స్పందన ఏ విధంగా ఉంది? ఎక్కువ దరఖాస్తులు దేని మీద వచ్చింది సార్?
ఎక్కువ దరఖాస్తులు అంటే దాదాపుగా ఇప్పుడు హౌసింగ్, గృహాల కోసం, ప్లస్ పింఛన్ల కోసం వీటి మీద బాగా పెట్టుకున్నారు.
అయితే అట్లాగనే సార్, ఇంత ముందుకు అధికారంలో లేనప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి? ఇంత ముందుకు congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి?
ఇప్పటి వరకు అయితే ఈ గత 10 ఏళ్ళలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే మా గ్రామ పంచాయతీకి వచ్చిన దాఖలాలు లేవు. గతంలో congress పాలన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఊరికి 10-20 ఇందిరమ్మ ఇండ్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, బిల్లులు పెట్టుకున్నారు. ఇటువంటి దరఖాస్తులకు పోకుండా ఇల్లు పెట్టుకోగానే ఖచ్చితంగా congress గవర్నమెంట్లో ఇల్లు అనేవి వచ్చేసినాయి. కానీ గత 10 ఏళ్ళ నుంచి మాత్రం ఒక ఇల్లు కానీ ఏది కానీ ఎటువంటి అభివృద్ధి లేకుండా.
అట్లాగే సార్, ఈ ఇంతకు ముందు ఉన్నటువంటి సర్పంచ్ పాలన మీ గ్రామంలో ఏ విధంగా ఉంది సార్?
సర్పంచ్ పాలన మామూలు నిధులు trs పాలనలో మామూలు 1-2 పనులు తప్ప మిగిలిన పనులు అనేది ఏమీ జరగలేదు. అసలు ఆ సర్పంచ్లకు బిల్లులు పెట్టకపోవడం, గవర్నమెంట్ trs గవర్నమెంట్ ఎటువంటి గ్రామ పంచాయతీలకు కానీ ఎటువంటి వాళ్ళ చేతిలో ఏ అధికారాలు లేకుండా చేయడం, అట్లా చేయడం వల్ల అసలు ఎటువంటి అభివృద్ధి అనేది జరగకుండా పోయింది.
అట్లాగనే సార్, ఇంతవరకు రైతు బంధు బల్లే, దానిపైన రైతులు చాలా.
రైతు బంధు అనేది 5 ఎకరాల లోపు వరకు అందరికైతే పడ్డది. ఇక్కడ మా ఏరియాల వరకు దాదాపు 5 ఎకరాల వరకు అందరికి పడ్డది. ఏదైనా 1-2 ఏదైనా మిస్టేక్స్ ఉంటే వాళ్ళ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉండున్నో వాళ్ళకి తప్ప మిగిలిన వరకు అయితే అందరికీ పడ్డాయి.
అట్లాగనే సార్, గత ఎమ్మెల్యే భగత్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఎవరిని లెక్క చేయకపోవడం, లోక కింది స్థాయి ఏదో గెలిచేంత వరకే ఇక్కడ ఉన్నారు, గెలిచిన తర్వాత ఎవరిని పట్టించుకోకపోవడం, దాని ద్వారా వాళ్ళ దాంట్లో వాళ్ళే వ్యతిరేకత చూపించి తనని ఓడగొట్టడం జరిగింది.
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఎలాంటి సూచనలు ఇచ్చి ఈ గ్రామం నుంచి ఎంత లీడ్ ఇచ్చారు సార్?
మేము 200 లీడ్ వరకు ఇచ్చాం. మా గ్రామం చిన్న గ్రామం, అంటే మా గ్రామ పంచాయతీ 1200 ఓట్లు అయితే మా గ్రామం తరఫున 500 ఓట్లు ఉన్నాయి. మేము 200 మెజార్టీ ఇచ్చాము. దీని మీద ప్రతి ఒక్కరం కసితో trs గవర్నమెంట్ పడగొట్టాలనే కసితో మన జయవీర్ గారిని గెలిపించాలన్న కృషితో గట్టిగా పోటీ చేశాం.
అలాగనే సార్, ఈ గ్రామంలో దళిత బంధు, దళితులకు 3 ఎకరాలు, బీసీ బంధు ఎంతమందికి వచ్చింది సార్?
దళిత బంధు అనేది అసలు ఇక్కడ ఊసే లేదు. ఈ గ్రామ పంచాయతీలో ఒక్కరికి కూడా వచ్చిన దాఖలాలు లేవు. అదే బీసీ బంధు ఒక రెండో మూడో వచ్చినాయి, అది కూడా వాళ్ళ వర్గానికే ఇచ్చుకున్నారు.
అలాగే సార్, రైతు పొలాలు ఎండిపోయినాయని చెప్పేసి చాలా అంటే congress తెచ్చిన కరువే అంటారు. బీఆర్ఎస్ వాళ్ళు ఒక్క ఎకరం కుంట కూడా ఎండిపోలేదు, congress తెచ్చిన కరువు అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడారు.
congress తెచ్చిన కరువు అని అంటే trs పాలన ఉన్నప్పుడే వానాకాలం పంటకు నీళ్లు లేవు, అప్పటి నుంచే ఈ కరువు అనేది ఉంది. కానీ ఈ గవర్నమెంట్ ఎక్కింది కనీసం 100 రోజులు, 100 రోజులు దాటి 2-3 నెలలు దాటింది. మేము అప్పటికే యాసంగి పంటలు నాట్లు పెట్టాం. కరెంటు తోటి ఆ trs పాలన ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడే మేము నాట్లు పెట్టాం. ఇప్పుడు కొత్తగా పైన వాతావరణం అనుకూలించలేదు.
అట్లాగనే సార్, రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మీ పాత్ర ఏ విధంగా ఉంది?
ఖచ్చితంగా మొన్నటి మెజార్టీ కంటే ఈసారి వారు వన్ సైడ్ అవుతుంది.
అడుగు.
ఈ congress పాలన 6 గ్యారంటీలు అనేది ఖచ్చితంగా అమలు చేస్తుంది. ఇది ఏంటంటే కొంతమంది దాని మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఏ విధంగా అంటే వాళ్ళు చేయరు, ఈ అధికారం రాగానే అన్ని పక్కకు పెట్టేస్తారు. గత పాలన ఒకసారి చూడండి, గత ఈ 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలనకు ముందు ఎక్కడైనా కూడా సమన్యాయం జరుపుకుంటూ పోయింది. congress పాలన అంటేనే అందరినీ కలుపుకొని పోవడం, మంచి చెడు అందరినీ కలుపుకొని పోవడం అనేది జరిగింది. ఇవాళ కొత్తగా వీళ్ళేదో ఇవాళ వచ్చింది, వీళ్ళు వచ్చిన బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి కలబొల్లి మాటలు, వాళ్ళు ఏం లేదు పథకాలకే ఇచ్చారు, కొన్ని ఏదో ఒకటి ఇచ్చి మిగిలినవన్నీ దోచుకోవడం ఇట్లాంటివి జరిగింది.
ఇక్కడ ఉన్న ఇప్పుడు కోటమైసమ్మ టెంపుల్ మీ గ్రామ పంచాయతీ పరిధిలోనే ఉంది కదా, దాని చైర్మన్ కూడా కొంచెం గుడికి అవినీతి ఆరోపణలు జరుగుతున్నాయని తెలిసింది. మీ దృష్టికి ఏమైనా వచ్చిందా సార్?
అవినీతి ఆరోపణలు అంటే ప్రత్యేకంగా అది ఇంకా బయటకు రాలేదు. కానీ డెవలప్మెంట్ అనేది కోటమైసమ్మ గుడికి ఇక్కడ డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది. దీని మీద గత ఎమ్మెల్యేలకు కూడా మేము చెప్పినాం, ఇది డెవలప్మెంట్ చేయండి, మన ఏరియా ఇది సాగర్ కాన్స్టిట్యూన్సీలో మన ఏరియాలో ఉన్న ఒక అమ్మవారు, అంత ప్రతిష్టాత్మకమైన ఒక దేవాలయం, దీన్ని డెవలప్మెంట్ చేస్తే ఈ సాగర్ నియోజకవర్గానికి మంచి పేరు అనేది వచ్చిన ఎమ్మెల్యే కానీ మిగిలిన ఎవరికైనా కానీ మంచి అనేది చాలా జరుగుతుంది.
ఇప్పుడు కోట అంటే మీ విలేజ్ సెంటర్ నుంచి అక్కడి వరకు రోడ్డు మార్గం కూడా కరెక్ట్ లేదు సార్. ఇన్నేళ్ళు ఎందుకు వేసుకోలేకపోయారు? రోడ్డు వేయడానికి కారణం ఏంది?
గత మేము congress పాలన ఉన్నప్పుడు అప్పుడు ఏమించింది తప్ప ఇప్పటి వరకు ఎటువంటి బీఆర్ఎస్ కనీసం ఇక్కడ అభివృద్ధి చేయాలనే దాని మీద ఆలోచన కూడా లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆల్రెడీ ఒకసారి రోడ్డు శాంక్షన్ పెట్టారు. వేరే గవర్నమెంట్ ప్రపోజల్ గతంలో మేము తెచ్చి పెడితే అది ప్రపోజల్ పెట్టారు. అది కాస్త ఈ ఇక్కడ ఉన్న ఈ కాంట్రాక్ట్ని కాస్త అది వేరే కై ఎక్కడో హాలియాకై భగత్ మళ్లించాడు అనేది జనాల వాదన.
ఇప్పుడు విలేజ్లో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది ప్రజల మాటలు. నిజంగా అసలు ఎక్కడ జాప్యం జరుగుతుందంటారు?
ఇంతవరకు గతంలో మేము వేయించినప్పుడు చాలా నీట్గా వేయించాం. అప్పుడు రోడ్లు కానీ అవి చేసింది. కానీ ఈ 10 ఏళ్లలో మా ఊర్లో ఒక మురుగు కాలువ కానీ ఏది కానీ కరెక్ట్గా చేసింది లేదు. కనీసం ఏమీ లేదు. పరిపాలన ఏమైనా అంటే లేదు, పైన నిధులు లేవు, కేసీఆర్ మాకేమి ఇస్తలేడు, ఆయన ఇస్తే మేము చేస్తాం.
అయితే ఇప్పుడు స్థానికంగా ఉన్న మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేకు రాజకీయ అనుభవం లేదు, ఏ విధంగా పరిపాలిస్తాడు? భగత్ అదే పరిస్థితి అయ్యి అట్టడుకు వెళ్ళిపోయింది, ఈయన కూడా అదే పరిస్థితి కదా అనేది ఇక్కడున్న ప్రజల వాదన.
జానారెడ్డి గారు గత దాదాపు 7 సార్లు ఆయన ఇక్కడ పోటీ చేసి నిలబడ్డారు. ప్రతిసారి అతను తన తనయులు ఖచ్చితంగా రాణిస్తారు, ఖచ్చితంగా రాణిస్తారు. ఆ రాణించే అనుభవం వాళ్ళ కాడ ఉంది. ఖచ్చితంగా ఈ అధికారాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు మంచి పనులు, గ్రామాల అభివృద్ధి ఖచ్చితంగా చేస్తారు. అది బయటి వాళ్ళనే ముచ్చట, అనుభవం లేదనేది అది ఒట్టి మాట.
సార్, ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కుటుంబ పాలనని ఏలెత్తి చూపారు కదా, ఇప్పుడు మీ గవర్నమెంట్లో కూడా కుటుంబ పాలనలు నడుస్తున్నాయి కదా సార్, ఒక్కింట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు కావటం, ఇంట్లో ముగ్గురు కావటం.
ఇక్కడ అర్హత ఉన్న వాళ్ళు వస్తున్నారు. కుటుంబ పాలన అనేది సరే, ఇది ఏమో అర్హత అనేది అర్హతను బట్టి తీసుకుంటున్నారు. వేరే వాళ్ళు ఎవరు ఇక్కడ తల నెగ్గే వాళ్ళు లేనప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు ఇద్దరు రావాల్సి వస్తుంది. బాధ్యత అనేది కుటుంబంలో ఒకరు కాబట్టి ఇద్దరు కూడా తీసుకోవాల్సి వస్తుంది.
కాంగ్రెస్కు బీఆర్ఎస్ పార్టీకి గల తేడాలేంటి?
congress పార్టీ మొదటి నుంచి అందరిని కలుపుకొని పోయే గుణం ఉన్నది పార్టీ congress పార్టీ. బీఆర్ఎస్ అనేది ఒంటిపోగడు ఉన్న పార్టీ. తన నైజం, అహంకారం, దాని ద్వారా ఇవాళ అది ఆ బీఆర్ఎస్ అనేది తుడిచిపెట్టబోయింది. ఈ ఎంపీ ఎలక్షన్లో ఉన్నది కాస్త ఖచ్చితంగా అసలు దాని కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మీరు చూస్తూనే ఉన్నారు, అది ఇక్కడ ఉన్న అన్ని మండలాల్లో దాదాపుగా బీఆర్ఎస్ క్లోజ్ అయిపోయిన పరిస్థితి కనపడుతుంది.
గత ప్రభుత్వంలో ఉన్న కీలకమైన మంత్రులు, ఎమ్మెల్యేలు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇప్పుడు కేసులు అవుతున్నాయి కదా సార్, నిజంగా నేరం అంటారా?
అది ఖచ్చితంగా అది ఎవరి సొంత హక్కులను హరించడమే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది. వాళ్ళు ఏమైనా దేశద్రోహుల ఫోన్ ట్యాపింగ్ చేస్తాను?
అయితే ఇప్పుడు కవిత కడిగిన ముత్యంలా బయటకు వస్తా అని చెప్పేసి మన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. ఆమె తప్పు చేయలేదట. ఒక రాష్ట్ర మహిళ నిజంగా ఏ విధంగా చూడుస్తారు?
ఆ కడిగిన ముత్యం అనేది ఆ జైల్లోనే కూర్చొని, ఆ తిహార్ జైల్లోనే కూర్చొని ఆ రాళ్ళు కడుక్కుంటూ అలానే ఉండాలి. ముత్యాలు కాదు కడిగేది, అందులో ఉన్న రాళ్ళు అక్కడ ఉన్న ఇవే కడుక్కుంటూ అలానే కూర్చుంటుంది. కానీ ఇలా వచ్చి ముత్యంలా వస్తా, ఆల్చిప్పలే వస్తా అనేది అది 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 ఉట్టి మాటలు.
సార్, మీ కాన్స్టిట్యున్సీలో జానారెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది? ఇప్పుడు నోముల భగత్ కానీ నరసింహయ్య గారు కానీ ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది సార్?
జానారెడ్డి గారు ఉన్నప్పుడు మేము కొట్లాడి ఏ పని కావాలన్నా కొట్లాడి తెచ్చుకునేటోళ్ళం. కానీ ఈ బీఆర్ఎస్ పాలన భగత్ వచ్చినప్పుడు అసలు ఏం తెచ్చుకుంటానికి కాదు కదా, అసలు వాళ్ళకే లేదు దిక్కు. వాళ్ళే పోయి ఇక సీఎం గారిని కలిసే దుస్థితి లేదు. వాళ్ళు మాకు పనులు ఏం చేయించారు?
మరి ఉప ఎన్నికలలో ఎందుకు మీ congress గవర్నమెంట్ని గెలిపించుకోలేకపోయారు?
అది ఉప ఎన్నికలో చుట్టూ ఒకటే ఎన్నిక, ఉప ఎన్నిక అనేది ఇక్కడ వరకు. ఆ ఒక ఎమ్మెల్యే కోసం ఇక్కడ 100 మందిని పెట్టి డబ్బు పోలీసు వాహనాలలో అడ్డగోలుగా డబ్బులు పంచుకుంటూ ఊర్లలో అంతా విచ్చలవిడిగా భయభ్రాంతులకు గురి చేస్తా వీళ్ళన్నీ ఫోన్ ట్యాపింగ్లు, వీళ్ళ ఎక్కడి నుంచి డబ్బు వస్తుందని పట్టుకోవడం, ఆ మద్యాలు ఏరులై పారేయడం, వాళ్ళేమో డైరెక్ట్గా అధికారంగా పంచడం, ఈ ద్వారా ఉప ఎన్నిక అనేది కొద్దిపాటితో ఓడిపోవడం జరిగింది.
సార్, మీ పార్టీలో సీనియర్లకు గుర్తింపు లేదు, జూనియర్లకే పదవులు ఇస్తున్నారని చెప్పేసి కొంతమంది నిజంగా కూడా సీనియర్లు మనోవేదనకు గురవుతున్నారు.
పార్టీలు మారుతున్నారు.
ఇక అది కొన్ని చోట జరుగుతున్నాయి. సరే, దాదాపుగా అయితే కష్టపడ్డ వాళ్ళకి ఖచ్చితంగా ఏదైనా congress పార్టీలో మంచిగా జరుగుతుంది.
ఇప్పుడు మీ అంటే ఇక్కడికి ఈ మార్తవారిగూడానికి మిషన్ భగీరథ వాటర్ వస్తుందా సార్?
గతంలో ఇప్పుడు వస్తున్నాయి కానీ అంత పర్ఫెక్ట్గా రావట్లేదు.
ఇప్పుడు మీరు సర్పంచ్గా అయిన తర్వాత మీ విలేజ్ని ఎలాంటి అభివృద్ధి చేసుకోగలుగుతారు?
ఖచ్చితంగా ఏదైనా రోడ్డు, మురికి కాలువలు, నీటి సదుపాయం, కనీస వసతులు మాత్రం కంప్లీట్గా విద్య, వైద్యం ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా అందరికీ అందేటట్టు ఖచ్చితంగా చూస్తుంది.
ఉచిత బస్సు పైన కొంతమంది మహిళలు కూడా ఇది వద్దు, ఈ పథకం బాగాలేదు అని కొంతమంది మహిళలు అంటున్నారు. నిజంగా ఈ పథకం యొక్క విలువలు ఏంటి?
ఉచిత బస్సు అనేది పేద మహిళలు వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఉపయోగం లేని వాళ్ళు బైక్ల మీద, కార్ల మీద పోయేటోళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, ఈ పథకాలు వేస్ట్, ఆ పథకాలు. అసలు డబ్బులు పెట్టుకోకుండా లేకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఈ కరువు కాలంలో ఇట్లాంటి గవర్నమెంట్ కల్పించింది కాబట్టి ఎక్కడికైనా పోవాలంటే సునాయాసంగా జేబులో ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, డబ్బులు లేకున్నా ఇంకో ఊరికి పోగలం అనే ధీమా అనేది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ప్రవేశపెట్టిన మంచి పథకం.
సరే, జీరో బిల్లు 200 యూనిట్ల జీరో బిల్లు కరెంటు బిల్లు మారుమూల గ్రామాలలో రావట్లేదు, అది సిటీలలోనే వస్తుందని చెప్పేసి కొంతమంది మీ congress నాయకులు అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
అర్హులైన అందరికీ ఇప్పుడు దాదాపుగా జీరో బిల్ అనేది ఖచ్చితంగా వస్తుంది, ఆల్రెడీ వచ్చింది. ఇంకా కొన్ని ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డులలో కొన్ని పొరపాట్లు ఉండడం వల్ల వాటికి గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ దాన్ని దరఖాస్తులు తీసుకొని దాన్ని ఖచ్చితంగా అధికారులు వాటిని సాల్వ్ చేసే ప్రాబ్లం చేస్తూనే ఉన్నారు.
సార్, ఈసారి రాహుల్ గాంధీని ఎందుకు ప్రధానమంత్రి చేయాలనుకుంటున్నారు సార్? అసలు ఎందుకు గెలిపించాలి అతన్ని?
రాహుల్ గాంధీ అందరినీ కలుపుకొని ఖచ్చితంగా ఇప్పుడు ఊర్లలో చూస్తున్నారు మీరు, ఈ చుట్టుపక్కలగా అన్ని రాష్ట్రాలలో తిరుగుకుంటా జనాల్లో కలుసుకుంటా కలివిడి ఉన్న నేత తను ప్రధాని అయితే బాగుంటుందనేది ప్రతి ఒక్కరి వాదన.
అయితే రాహుల్ గాంధీ జోడో యాత్రలో congress పార్టీలో ఎలాంటి ఉత్సాహాన్ని నింపింది సార్?
ఆ ఉత్సాహమే ఇవాళ తెలంగాణ congress రావడానికి తొలిమెట్టు.
అట్లానే సార్, మేడిగడ్డ కుంగింది, ఇది ఎంపీ ఎలక్షన్ల వరకే మా మీద బురద జల్లుతుర్రు అని ప్రతిపక్షం అంటుంది.
అది ఖచ్చితంగా కనపడుతూనే ఉంది. అందులో మంచి బట్టి అనే తొర్రలు పడ్డాయి. దాంట్లో ఇంకా దాంట్లో రాజకీయం ఏముంటుంది? అది కనపడుతుంది ప్రతి ఒక్కరికి, చూసే ప్రతి ప్రజలకు సామాన్య.
ఏదో జస్ట్ రెండు పిల్లర్లే కుంగినాయని చెప్పేసి.
జస్ట్ రెండు పిల్లర్, ఒక పిల్లర్ లేకుంటే ఇల్లు నిలబడదు. ఒక పిల్లర్ అనేది సరిగ్గా లేకుంటే ఇల్లు అనేది ఖచ్చితంగా కూలిపోవడానికి ఆస్కారం. లక్షల కోట్లు పెట్టి అవినీతి చేసి ఇవాళ కాళేశ్వరాన్ని కట్టి మేము నెంబర్ వన్ కట్టినాం. సాగర్ వెనకట కట్టిన ఒక డ్యామ్ అయినా ఒక నెర్రెలు వారింది. ఇవాళ కొత్తగా కట్టి 2 ఏళ్ళు కాలేదు, అప్పుడే కూలిపోవడమే.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి సార్. మీరు ఈ గ్రామ ప్రజలకి, కాన్స్టిట్యున్సీ ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో ఖచ్చితంగా మన రఘువీర్ గారిని గెలిపించుకొని ఎటువంటి సమస్య ఉన్నా మన లోకల్ సమస్యలు కానీ ఏవి కానీ పరిష్కరించుకుని అభివృద్ధి బాటగా పయనిద్దామనేది మా అభిలాష.